హలో హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటి మహారాణి మల్టీ స్కిల్ వ్లాగ్స్ ఛానల్ని చూస్తున్నారు కదా. చూడలేదు, సబ్స్క్రైబ్ చేయలేదంటే అర్జెంటుగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఏంటి ఆవకాయ పెట్టేస్తుందా, ఇన్ని రెడీగా పెట్టుకుంది అని చూస్తున్నారు కదా, ఆవకాయేనండి. కాకపోతే మీరెప్పుడు తిననటువంటిది, చేయనటువంటి ఆవకాయ. నన్ను తిట్టుకోరు కదా, ఎందుకంటే నేను ఇది ఒక టెన్ ఇయర్స్ బ్యాకే చూశాను, చేసుకొని తిన్నాను. కానీ ఎవరికి ఇంట్రడ్యూస్ చేయలేదు. ఎందుకంటే ఫస్ట్ ముందు మన వాళ్ళు కామెంట్ చేయడానికి ఉంటారు కదా, అంటే డిస్కరేజ్ చేయడానికి అట్లా. కానీ కానీ ఇప్పుడు నాకు అది నేను ఎన్డీటీవీ తెలుసా మీకు, అప్పట్లో రాజస్థాన్, ఆ తర్వాత వేరే వేరే కంట్రీస్లో వేరే వేరే రాష్ట్రాల నుంచి స్పెషల్ రెసిపీస్ ఎన్డీటీవీలో పెట్టేవాళ్ళు అనమాట. అప్పుడు నాకు బాగా ఇంట్రెస్ట్ ఉండేది, చూసేదాన్ని అనమాట. అప్పటి నుంచి అనుకుంటున్నా చెయ్యాలి, పెట్టాలి నా ఛానల్లో అని చెప్పి. అది ఈ రోజు కుదిరింది. ముందుగా అయితే ఇది మెంతిపిండి తెలుసు కదా, నేను ఇన్స్టెంట్గా పికిల్స్ పట్టడానికైనా ఇలా స్టోర్ చేసేసి ఉంచుకుంటాను అనమాట. మెంతిపిండి, త్రీ మ్యాంగో కారం, వెల్లుల్లి రెబ్బలు, పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, నెక్స్ట్ మెంతి ఆవాల పొడి, ఆవాలు వేయించి పొడి చేసుకున్నది, అలాగే పింక్ సాల్ట్. ఈ పింక్ సాల్టే వాడుతున్నానండి, వంటల్లో కూడా ఇదే వాడతా ఆల్మోస్ట్. ఇదేంటో తెలుసా, ఈ పొట్టు ఏంటి అనుకుంటున్నారు, కివి అనుకున్నారా? కివి కాదులేండి, కివి కూడా సేమ్ ఇలానే ఉంటుంది కదా, కివి అయితే కాదు, సపోటా. సపోటా ఇలా దోరగా, అంటే మరీ పచ్చిగా కాదు, మరీ పండుగ కాదు, విత్తనాలు తీసేసుకొని ఇలా స్లైసెస్లా కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఈ విధంగా స్లైసెస్లా కట్ చేసేసుకొని చూడండి చక్కగా. దీన్ని ఇప్పుడు మనం ఈ ఈ పికిల్స్ కోసం ఏవైతే రెడీగా పెట్టుకున్నామో ఇవన్నీ యాడ్ చేస్తామన్నమాట. సపోటా పికిల్, సపోటా పచ్చడి ఎంత బాగుంటుందంటే ఒకసారి చేసుకోండి. మీకు నచ్చితే ఇంకోసారి ఎక్కువ క్వాంటిటీ చేసుకోవచ్చు. ముందుగా అయితే కొంచెం క్వాంటిటీ చేసుకోండి, తర్వాత మీకు నచ్చినంత క్వాంటిటీ, ఎక్కువ క్వాంటిటీలో ఎక్కువ మోతాదులో చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఫస్ట్ అయితే ఇగోండి దోరగా ఉన్న వాటిని చూసారు కదా, శుభ్రంగా అలా చెక్కు తీసేసుకొని నీట్గా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీనికి తగిన విధంగా ఉప్పు, కారం, మెంతిపిండి, అలాగే ఆవుపిండి, అలాగే మన చిన్నులపాయ రెబ్బలు చూసి వేసుకోవాలన్నమాట. మెంతిపిండి వన్ టీ స్పూన్ వేస్తున్నా, ఎందుకంటే వన్ అండ్ హాఫ్ వేస్తున్నాలేండి, ఎందుకంటే ఇది తక్కువ క్వాంటిటీ కాబట్టి వన్ అండ్ హాఫ్ సరిపోతుంది. అదేవిధంగా కారం కారం ఇది త్రీ మ్యాంగో కారం కదా, చాలా ఘాటు ఉంటుంది, చూసి వేసుకోవాలన్నమాట. ఉప్పు కారం అనేది ఎక్కువ మోతాదులోనే పచ్చడిలో ఉంటే మనకి పచ్చడి పాడైపోకుండా ఉంటుంది. చాలా బాగుంటుందండి, ట్రై చేసి చూడండి. నచ్చింది అంటే మళ్ళీ చేసుకోండి, బాగాలేదంటే ఓకే వదిలేసేయండి, కానీ చాలా బాగుంటుంది. అదైతే హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలను. ఆవపిండి కూడా మీకు గుజ్జు ఎంత కావాలో అంత వేసేసుకోవచ్చు, ఏం కాదు. మెంతిపిండి ఏంటంటే చేదు వస్తుంది, అలాగే జిగురుతనం ఎక్కువ వస్తుంది కాబట్టి one and half teaspoon చెప్పున్నా. కావాలి అనుకుంటే టూ are three కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇంతే అండి. త్రీ టేబుల్ స్పూన్ ఆవపొడి వేసున్నా, అలాగే సాల్ట్ వేద్దాం. సాల్ట్ కూడా చూసి వేసుకోవాలి. చూడండి, సాల్ట్ అయితే చూసి వేసుకోండి, సుమారు చూసి వేస్తున్నా నేను, మీరు కూడా అలాగే వేసుకోండి. ఇప్పుడు నిమ్మరసం, నిమ్మరసం అయినా వేసుకోవచ్చు, లేదంటే వెనిగర్ అయినా వేసుకోవచ్చు. న్యాచురల్గా ఉంటుంది కాబట్టి నిమ్మరసం వేసుకోవచ్చు. దీనిలో మీకు డౌట్ రావచ్చు, చింతపండు పేస్ట్ వేయొచ్చా అని చెప్పేసి. అది మీ ఆప్షనల్, వేసుకోవచ్చు. కానీ దాన్ని దాన్ని చేసే విధానం చేంజ్ అయిపోతుంది అనమాట. అంటే గుజ్జు తీయాలి, ఉడికించుకోవాలి, బాగా చిక్కగా దగ్గరికి రానివ్వాలి, ఆ తర్వాత దాన్ని యాడ్ చేయాలి. కానీ చింతపండు కంటే ఇట్లా నిమ్మరసం పిండుకొని మొత్తం మిక్స్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికి తాలింపు పెట్టేసుకొని దీన్ని ఒక టూ త్రీ డేస్ పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత వేసుకుంటే అద్భుతంగా ఉంటుందన్నమాట. ఓకే, నిమ్మకాయ రసం వేసుకోవాలని చెప్పాను కదా, నిమ్మకాయ రసం లేదంటే వెనిగరు. నేను ఇప్పుడు కొంచెం వెనిగర్ వేస్తున్నా. ఓకే, సరిపోతుంది. నిమ్మరసం ఉంటే నిమ్మరసం వేసుకోండి. నాకు నిమ్మకాయలు అవి ఎండిపోయినాయి, రసం రాలేదు, అందుకని చెప్పేసి వెనిగర్ వేస్తున్నా. చిన్నుల్లిపాయ రెబ్బలు కూడా మీకు నచ్చినన్ని వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని చెయ్యి పెట్టకుండా ఇలా గంటితో కలిపేసుకొని ఒకసారి తగినంత నూనె పెట్టేసుకొని తాలింపు పెట్టేసుకుందాము. ఓకేనా? చక్కగా మొత్తం మనం వేసుకున్న మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఆవపిండి, మెంతిపిండి, ఉప్పు, కారం, వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే వెనిగరు ఇవన్నీ కలుపుకున్నాం కదా. ఇప్పుడు నూనె ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ నూనె పెట్టుకున్నాను అనమాట. నేను ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి ఈ సపోటా, ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ పెట్టుకున్నాను కదా. పోపు దినుసులు వచ్చి నార్మల్గా మనం ఏవైతే వేసుకుంటామో అవే వేసుకుంటాము. పచ్చనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు. ఇక ఇంగువ అంటే కంపల్సరీ ఉంటుంది అనుకో పచ్చడిలో. ముందైతే నూనెలో ఇవన్నీ వేసేద్దాం పోపు దినుసులు. తాలింపు చల్లారిపోయింది చక్కగా చూడండి. బాగా చల్లారిపోయినాకే కలుపుకోవాలి, వేడి మీద అస్సలు కలపొద్దు అనమాట. ఇప్పుడు ఒకసారి ఇట్లా తిప్పేసుకొని నా బాధ ఏంటంటే ఎక్కడ బండ్లకి అయిద్దో అని నా బాధ. ఇప్పుడు దీన్ని ఒకసారి ఇలా కలిపేసుకుందాం. మొత్తం అంతా కలిసేలాగా కలిపేసి ఒక టూ డేస్ పక్కన పెట్టేస్తే చక్కగా ముక్కకి ఉప్పు కారం మసాలా అంతా కూడా పడుతుంది. కమ్మగా ఉంటుంది సపోటా పచ్చడి. ఎంత కమ్మగా ఉంటుందంటే అంత కమ్మగా ఉంటుంది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా మీకు. ఎప్పుడు తినలేదు కాబట్టి దీని రుచి మీకు తెలియదు అనుకో, కానీ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి ఖచ్చితంగా. ఇలాంటి వెరైటీస్ కోసం ఏం చేయాలి? మా ఇంటి మహారాణి మల్టీ స్కిల్ బ్లాగ్స్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయాలి. ముందు ఆ పని చేసేయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అన్ని వీడియోలు చూడండి కంపల్సరీ. నాకు సపోర్ట్ చేయండి. టైమింగ్ రావట్లేదండి. ఫోర్ థౌజండ్ అవర్స్ అయితే నాకు గూగుల్ పిన్ వస్తుంది. అప్పుడు ఏమన్నా అమౌంట్ మనకు వస్తుందా అనేది చూడాలి. ఫస్ట్ అయితే ఫోర్ ఫోర్ థౌజండ్ అవర్స్, నాలుగు వేల గంటల టైము, వాచింగ్ టైము అంటే అందరూ చూసిన టైం కావాలి. తప్పకుండా పూర్తి వీడియోనైతే చూడండి, అప్పుడే నాకు వాచింగ్ టైం వస్తుంది. ఛానల్ పెట్టిన దానివల్ల నాకు బెనిఫిట్ ఉంటుందన్నమాట. ఓకేనా? అలాగే దీని ద్వారా ఏమైనా మనీ వస్తే కనుక నాకు ఒక ఆలోచన ఉంది. నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ఇది చిన్న పేదవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏదన్నా సహాయం చేయాలనేది నా కోరిక అండి. అంటే నేను గొప్ప చెప్పుకోవడం కాదు, కొంతమందికి నేను చేస్తూ ఉంటాను. అనాథలకి బట్టలు ఇవ్వడం, బియ్యం ఇవ్వడం, కందిపప్పులు, బెల్లము అలాంటివి నేను ఇస్తూ ఉంటా. నాకున్న నాకు నేను మధ్యతరగతి, నాకున్న దానిలోనే నేను పది మందికి హెల్ప్ చేస్తూ ఉంటాను అన్నమాట. అదే కొంచెం నాకు చెయ్యగా చేతోడు వాదోడుగా రూపాయి అనేది యూట్యూబ్ ద్వారా వచ్చిందనుకో, చిన్నగా చేసేది పెద్దగా చేయడానికి ట్రై చేస్తాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఈ సంకల్పానికి మీరందరూ కూడా తోడుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా మంచి పనికి సహకరి సహకరిస్తారు అని నమ్ముతున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని వీడియోలు తప్పనిసరిగా చూడండి. సపోటా పికిల్ అయితే అద్భుతంగా వచ్చింది. మీరైతే మస్ట్ అండ్ షుడ్బీగా నేను చెప్పినట్టు ట్రై చేయండి. బాగుంది అని చెప్పేసి కామెంట్ చేయండి. ఎలా వచ్చినా సరే కామెంట్ చేయండి, పర్లేదు. దానికి ఏమన్నా మీకు ఏమన్నా అర్థం కాలేదంటే కూడా అడగండి, చెప్తాను. ఓకేనా friends? Thank you all, thank you, thank you, thank you all.